మీరు అంటే ఇందాక మహేష్ ఈరోజు మహేష్ గారి బర్త్డే ఆ బర్త్డే సందర్భంగా అంటే ఆయన గతంలో యువరాజ్ సినిమా చేశారు అప్పుడు ఆయన సూపర్ స్టార్ కాదు కానీ ఇప్పుడు రాజమౌళి గారితో కూడా చేస్తూ ఒక మళ్ళీ ఫ్యాన్ వరల్డ్ మూవీ చేయబోతున్నాయి అంత గొప్ప స్థాయికి ఎదిగాడు కదా ఎలా అనిపిస్తుంది అంటే మీరు అంత ఎక్స్పెక్ట్ ఫ్యూచర్లో అంత గొప్పగా అవుతాడు అనేసి మీకు అనిపించిందా మహేష్ బాబు చాలా మంచి పొజిషన్లోకి వెళ్తాడని నేను ఎక్స్పెక్ట్ చేయడం కాదండి ప్రపంచం అంతా కూడా కన్ఫర్మ్ చేసింది ఆయన బాలనటుడుగా ఉన్నప్పుడే అట్లాగూ మహేష్ బాబుకి కన్ఫర్మ్ చేశారు ఘట్టమనేని వారసురు అవుతాడు అతను డెఫినెట్గా సూపర్ స్టార్ అవుతాడు అని సో నాకు నా సినిమా యువరాజు సినిమాకి దొరకటం అనేది నేను చాలా అదృష్టంగా ఫీల్ అయ్యాను అతను ఒప్పుకోవటం అనేది అన్ని సినిమాలు వెయిటింగ్లో ఉంటే అన్ని పక్కన పెట్టి నా పర్సనల్ ఛాయిస్కి ఒక రిస్క్తో కూడిన ఎలిమెంట్ని ఒప్పుకుని ఆయన సినిమా చేయడం అనేది చాలా గొప్పగా ఫీల్ అయ్యాను అంతేకాకుండా చాలా అందమైన మనిషి అంటే కృష్ణుడు అంటే మీసాలు తీసిన పేడి మొహంలా లేకుండా చిరునవ్వుతో ఉన్నట్టుగా అనిపించాలండి లిప్స్ లిప్స్ పోర్షన్ దగ్గర పేడి మొహం తత్వం రాకూడదు అలా ఉన్న లక్షణాలు ఇతని ఈయనకున్న మెండుగా ఉన్నాయి అందుకని నేను పట్టుపట్టి మరీగా యువరాజ్ సినిమాలో కృష్ణుడి గడపలో ఆయన ఏంచి రిక్వెస్ట్ చేసి ఆయన్ని ఎంతో ఒప్పించి కృష్ణుడి గడపలో చూసుకున్నాను ఆయన్ని ఇప్పుడు చాలా నెట్వర్క్స్ సోషల్ నెట్వర్క్స్లో బాగా హల్చల్ అవుతుంది మహేష్ బాబుని కృష్ణుడి కింద వేస్తే చూడాలని అనుకుంటున్నాం చూడాలని అనుకుంటున్నాం నాకు అప్పుడే అనిపించింది మీకు అర్థమైంది కదా నేను చెప్పిన లాజిక్ బిహైండ్ దట్ ఆ పెద్దవాళ్ళు ఎలా ఉండాలంటే నవ్వినా కూడా మీసాలు లేకపోయినా కూడా మృదుత్వం ఉండాలి కృష్ణుడికి చిరునవ్వులో మృదుత్వం ఉంటేనే ఆ కృష్ణుడికి అదేంటి కోమలత్వం ఉంటుంది ఆ కోమలత్వం ఆయనలో ఉంటుంది అందుకనే నేను ఆ లిరిక్స్ కూడా యువరాజ్ అండి సినిమాలో చందమామలాగా లాగా వాడి చిన్ని కృష్ణయ్యలాగా అల్లరివాడి అని లిరిక్స్ రాయించుకున్న వేటరుగారితో